నమస్తే, RTVNEWS కి స్వాగతం. మీ సమస్య పరిష్కారమే మా లక్ష్యం. మీ సమస్యలను వాట్సాప్ చేయండి చాలు. Nine four nine two seven two six two three eight. మా వార్తలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నర్సీపట్నం నియోజకవర్గంలో జనసేన పార్టీని నవ్వుల పాలు చేస్తున్న నర్సీపట్నం ఇన్ఛార్జ్ రాజాన వీర సూర్యచంద్ర, గొలుగొండ మండల ఉపాధ్యక్షుడు లింగంపేట ఉప సర్పంచ్ లంక సత్యనారాయణ. కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టకూడదని డబ్బులు పంచిపెట్టిన ఇతర పార్టీల కార్యకర్తలను జనసేన పార్టీలో చేర్చుకోవడం ఎంతవరకు సమంజసమని గొలుగొండ మండల ఉపాధ్యక్షుడు లింగంపేట ఉప సర్పంచ్ లంక సత్యనారాయణ తీవ్ర స్థాయిలో నర్సీపట్నం జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రాష్ట్ర వెలమ కార్పొరేషన్ డైరెక్టర్ సూర్యచంద్రపై తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు, ఆశయాలకు ఆకర్షితులమై రెండు వేల పద్నాలుగు నుండి జనసేన పార్టీ అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తున్నామన్నారు. కానీ మంగళవారం లింగంపేటలో వివిధ పార్టీల నుండి జనసేన పార్టీలో చేరికలు జరిగేటప్పుడు స్థానికంగా ఉన్న జనసేన పార్టీ ఉపాధ్యక్షుడు ఉప సర్పంచ్ సత్యనారాయణకు ఎందుకు సమాచారం ఇవ్వలేదని ప్రశ్నించారు. నర్సీపట్నం నియోజకవర్గంలో నేనే రాజు నేనే మంత్రి అనే రీతిలో సూర్యచంద్ర వ్యవహరిస్తూ జనసేన పార్టీని నవ్వులపాలు చేస్తున్నారని విమర్శించారు. మండలంలో జనసేన పార్టీ నుండి ఎన్నికైన నాయకులను తానే గెలిపించామని చెప్పుకుంటూ తిరిగే సూర్యచంద్ర నేడు మమ్మల్ని ఎందుకు విస్మరిస్తున్నారని ప్రశ్నించారు. అలాగే కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైనా లింగంపేట పంచాయతీలో ఎటువంటి అభివృద్ధి పనులకైనా తమతో ఒక్కసారైనా సంప్రదించారా అని నిలదీశారు. ఇప్పటికైనా జనసేన పార్టీని మరింత బలోపేతం చేసేందుకు చర్యలు తీసుకోవాలి తప్ప కోటరీలను ఏర్పరచుకొని పార్టీని అధోగతి పాలు చేయొద్దని సూచించారు. ఈ కార్యక్రమంలో పార్టీ సీనియర్ కార్యకర్తలు ఎలిశెట్టి కాశీ, కోల వెంకటేష్, కర్రి చిరంజీవి, మరిస స్వామి, పోల అప్పలరాజు, ఎలిశెట్టి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
నర్సీపట్నం జనసేన నాయకులకి, కూటమి నాయకులకి అందరికీ నమస్కారం. మాది గొలుగొండ మండలం లింగంపేట పంచాయతీ. అయితే మేము ఈ యొక్క ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మేము రెండు వేల పద్నాలుగు నుండి అంటే పిఆర్పి టైంలో ఓటు లేకపోయినా రోజు పడ్డ అవమానాలు, మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పవన్ కళ్యాణ్ గారు పెట్టి అప్పుడు టీడీపీకి మద్దతు ఇచ్చి పలానా పార్టీకి ఓట్లు వేయమంటే వేసిన వ్యక్తులు మేము పంతొమ్మిదిలో మేమందరం కలిసి కూటమికి ఓటేయాలన్న ధ్యేయంతో ఎటువంటి స్వార్థం లేకుండా ఎవరికా నుండి ఏమి ఆశించకుండా, ఏ పదవులు ఆశించకుండా మేము రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో మేము కూటమి ప్రభుత్వం అధికారంలో రావడానికి మా వంతు మేము కృషి చేసాం. అయితే ఇప్పుడు దీనికి గల కారణం ఏంటంటే, మేము రెండు వేల ఇరవై నాలుగులోని పడ్డ కష్టానికి జనసేన తరపు నుండి మాకైతే ఎటువంటి లాభాలు అయితే మేము ఆశించలేదు. కానీ ఈ రోజు జరిగినటువంటి ఒక విషయం పైన మేము ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. అదేంటంటే, నేను లింగంపేట పంచాయతీ వైస్ సర్పంచ్ని, అలాగే గొలుగొండ మండలానికి ఉపాధ్యక్షుడిగా నన్ను నియమించారు. అయితే ఈరోజు లింగంపేట పంచాయతీలో జనసేనలో న్యూ జాయినింగ్ అలాగని చెప్పేసి జనసేన వాళ్ళే జాయిన్ చేయడం జరిగింది. అలాగే కొద్దిగా బ్యాక్ బెంచ్లో ఉన్న టీడీపీ కార్యకర్తల్ని జనసేనలో జాయిన్ చేయడం జరిగింది. పోనీ ఎవరైతే అవునా కానీ పార్టీని బలోపేతం చేయడంలో మాకైతే ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే సూర్యచంద్ర గారు ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఈ నర్సీపట్నం నియోజకవర్గంలో ఆయన ప్రతిదానికి ప్రోటో కావా ప్రోటోకాల్ కావాలంటుంటాడు కదా, మరి ఓ పంచాయతీకి వచ్చేసరికి లింగంపేటలో పలానా జనసేన వైస్ సర్పంచ్ ఉన్నాడనేసి మర్చిపోయాడా, లేకపోతే మండల ఉపాధ్యక్షుడు ఉన్నాడని మర్చిపోయాడా? ప్రతిసారి ఏ నాయకుడు వచ్చినా కానీ నన్ను పాతూరు సహదేవుడు గారిని చూపించి నేను నలుగురు ఐదు why vice సర్పంచ్ని గెలిపించుకున్నానని చెప్పుకునేవాడు. ఎంపీటీసీని దగ్గర దగ్గరలో పోయాను, కౌన్సిలర్ని గెలిపించుకున్నాను పెద్ద మాటలు చెప్పిన సూర్యచంద్ర మరి ఈ రోజు ఎలా మర్చిపోయాడో లింగంపేట వచ్చి నాకు అర్థం కావట్లేదు. అసలు నువ్వు ఎవరిని జాయిన్ చేసావు నీకు తెలుసా సూర్యచంద్ర గారు? నువ్వు ఏదైతే రెండు వేల ఇరవై నాలుగులోని మా మాకు ఓట్లు పడకూడదు, కూటమికి ఓట్లు పడకూడదని డబ్బులు తెచ్చుకొని మా మీద వ్యతిరేకత తేవాలని డబ్బులు పంచడం ఈ రోజు నువ్వు పార్టీలో జాయిన్ చేసుకున్నారు. పోనీ వాళ్ళు ఎవరినైనా జాయిన్ చేయొచ్చు, కానీ లోకల్గా ఉన్న మమ్మల్ని సంప్రదించకుండా నువ్వు జాయిన్ చేయడం ఎంతవరకు సబబు? ఏమన్నా అంటే పార్టీ నుండి డిస్మిస్ చేసేస్తాం డిస్మిస్ చేసేస్తాం అనేసి మీరు మమ్మల్ని ప్రలోభాలు పెట్టి భయపెడుతున్నారు. చేసినా పర్లేదు, మేము పవన్ కళ్యాణ్ నమ్మి పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలకు ఆకర్షితులం అయ్యి మేము జనసేన పార్టీలో రెండు వేల పద్నాలుగు నుండి కూడా నడుస్తున్నాం. ఈ రోజు మా ఆవేదన ఏంటంటే మా పంచాయతీలో మమ్మల్ని గుర్తించకుండా, అంటే రెండు వేల పంతొమ్మిదిలోని జనసేన పార్టీ ఎలాగుండేది, ఈ రోజు అధికారంలో రాగానే కోవట్లందరినీ తీసుకొచ్చి మీ ఊరు కోటర్ని తయారు చేసుకొని సీనియర్ కార్యకర్తలు తొక్కాలనే అసలు మీరు పార్టీని ఎలా నడిపిస్తున్నారు? ఈ రోజు నర్సీపట్నంలో జనసేన పార్టీ అంటే ఓ నవ్వుల పాలు అయిపోయింది. మీకున్న స్టేజ్ లో మీరు నాయకుల కాడికి వెళ్ళి మీరు ఏదో పదవుల కోసమో లేకపోతే మీ కాడ పదవులు ఆశించిన వాళ్ళ మీకు మీ వెనకాల నడవచ్చు. మేము నిస్వార్థంగా పనిచేస్తున్నాం రెండు వేల పద్నాలుగు నుండి. మేమే పదవులు ఆశించకుండా జనసేన పవన్ కళ్యాణ్ గారి కోసం మాత్రమే పనిచేస్తున్నాం. ఇన్నాళ్ళు మీరు ఏం చేసినా ఎలా చేసినా కానీ మేము నోరెత్తలేదు. ఈ రోజు నా పంచాయతీలోకి వచ్చి మమ్మల్ని అవాయిడ్ చేశారు కాబట్టి ఈ రోజు మేము ఇలా ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని అడగవలసి వస్తుంది.
ఇంక ఇదేనే కాదు, పార్టీ పరువు తీసుకోవడం ఎందుకు అని మేము ఓపికతో ఉన్నాం. ఇది పార్టీ పరువు తీయడం అని అయితే కాదు, మాలో ఉన్న ఆవేదన మేము చెప్పుకుంటున్నాం. కాబట్టి మీరు ఇప్పటికైనా సరే దీన్ని రివ్యూ చేసుకొని కార్యకర్తకి నర్సీపట్నం నియోజకవర్గంలో కార్యకర్తకి ఏ అన్యాయం చేస్తున్నారన్నది మీరు గుర్తించుకోలేకపోతున్నారండి సూర్యచంద్ర గారు. ఎవడో ఏదో చెప్పాడు కదా అనేసి పలానా తొక్కి అసలు మాకు పదవులు వద్దు, మాకు ఎటువంటి ఈ లుసుగు బేరాలు లేవు, మేమే ఎటువంటి లుసుగులో లేము, మమ్మల్ని మీరు కాపాడవసరం లేదు, మాకు ఏ పదవి అవసరం లేదు, పదవులు ఎవరికైనా ఇచ్చుకోండి, కాకపోతే జనసేన పార్టీని మాత్రం దొంగలో తొక్కే ప్రయత్నం మాత్రం చేయకండి. ఏ మేము రెండు వేల పద్నాలుగు నుండి కష్టపడ్డాం, ఈ రోజు అధికారంలోకి వచ్చే సంవత్సరం అయ్యింది. సూర్యచంద్ర గారు పలానా లింగపేట పంచాయతీలో వైఎస్ఆర్ సర్పంచ్ ఉన్నాడు, అక్కడ పార్టీని అభివృద్ధి చేద్దాము, పలానా మీ ఊరికి రోడ్డు కావాలా, ఏమైనా ఇల్లులు కావాలా, ఏమైనా స్కీములు కావాలా అని మీరు అడిగిన రోజు ఏమైనా ఉందా? లేదు. పోనీ మా ప్రయత్నాలు మేము ఆ టీడీపీ వాళ్ళ దయ వల్ల, టీడీపీ నాయకుల దయ వల్ల మేము చిన్న చిన్నగా పనులు నాయకుల దయ వల్ల మేము చిన్న చిన్నగా పనులు చేసుకొని ఈ రోజు సేఫ్టీగా ఉన్నాం. వాళ్ళు ఇచ్చిన గౌరవం కూడా టీడీపీ కూటమి తరఫున టీడీపీ వాళ్ళు ఇచ్చిన గౌరవం కూడా మీరు నిలబెట్టుకోలేకపోతున్నారు. ఈరోజు మేము మా ఊర్లోని అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటున్నామంటే అది టీడీపీ వాళ్ళ దయ. జనసేన తరఫున ఏం చేయించుకున్నారని అడిగితే ఊర్లో సమాధానం చెప్పలేకపోతున్నాం. అసలు మీరు ఏం రాజకీయం చేస్తున్నారండి? మీరు ఎదగడం కోసం రాజకీయం చేయండి, తప్పులేదు. ఏ నాయకుడన్నా ఎదగడం కోసమే రాజకీయం చేస్తాడు. కాకపోతే సీనియర్ కార్యకర్తలు అంటూ మొట్టి పెట్టాలనుకోవడం చాలా తప్పండి సూర్యచంద్ర గారు. పవన్ కళ్యాణ్ నమ్మినోడు నేను, అంతేగాని ఏ నాయకుని నర్సీపట్నం నియోజకవర్గంలో ఏ నాయకుని ఏ రోజు కూడా బతిలాడుకొని నేను పలానా పని చేయించుకున్న రోజు లేదు, ఎవరికాడ లుసుగుపడి ఏమి చేయించుకున్నది లేదు, నాకు అవసరం కూడా లేదు. ఎందుకంటే మేము అంతగా పవన్ కళ్యాణ్ గారిని కానీ ఆ పార్టీ సిద్ధాంతాలు కానీ మేము నమ్మినోళ్ళం కాబట్టి మేము ఎవరిని కూడా ఎవరికాడ పలానా ఇది అని వేలు చూపించుకోలేదు. ఈ రోజుకి వచ్చి మేము ఏదైతే చిత్తశుద్ధితోని కూటమి ప్రభుత్వానికి మా స్థాయిలో మేము కష్టపడ్డామో అదే స్థాయిలో మా లోకల్గా ఉన్న టీడీపీ నాయకులు మాకు ఇచ్చిన గౌరవం ఇచ్చి మేము పలానా వర్క్ చేసుకుంటామంటే చేయించుకు చేసే స్థితిలో వాళ్ళు ఉన్నారు. మరి పార్టీ తరఫు నుండి మీరు ఏం చేశారంటే మేమేం అడగాలి? రెండు వేల పద్నాలుగులో గుర్తు చేయించుకున్నాం, జనానికి ఏ సమాధానం చెప్పాలి? ఇలాంటివన్నీ లేకుండా మీరు పార్టీని ఏ విధంగా డెవలప్ చేద్దాం అనుకుంటున్నారండి? అసలు నాకు మన ఉపాధ్యక్షుడు అన్న పదవి ఎందుకు? పోనీ రెండు వేల పంతొమ్మిదిలో ఉప సర్పంచ్గా నన్ను ఎన్నుకున్నారు మా పంచాయతీ మా గ్రామ ప్రజలు కానీ, ఒక వార్డు మెంబర్గా గెలిచి ఉప సర్పంచ్గా ఎన్నుకున్నారు. మరి పదవిలోకి వచ్చాం, అధికారంలోకి వచ్చాం, ఏం మీరేం గుర్తించారు?
జనాలకు మేము ఏం చెప్పాలి? కలబొల్లి హామీలు అన్నీ ఇచ్చాం. పలాని జనసేన సూర్యచంద్ర ద్వారా నాకు ఇలా రోడ్డు వేయించుకున్నానా, లేకపోతే ఏమన్నా ఒక వాట్సాప్ తీర్చుకున్నానా, ఏముందండి? ఎందుకండి రాజకీయం? ఇంకా మన ఊరికి మనం చేసుకోకపోతే ఎందుకండి కాలర్లో వైట్ షర్ట్లు వేసుకొని బిల్డప్లు ఎందుకండి? మీ వెనకాల ఉన్న వాళ్ళు ఒకసారి పదవిలోకి వచ్చి పార్టీని ఎలాగ అభివృద్ధి చేస్తున్నారో, మీరు అసలు గ్రామానికి సంబంధించి ఏమైనా పని చేద్దామని అడగలేకపోతున్నారు, మీ పదవులు కోరుకుంటున్నారని ఒకసారి మీరు ప్రశ్నించారు వాళ్ళని. మీ ఊరు చుట్టూ ఉన్న వాళ్ళు మీకు ఏదైతే తాళాలు కొడుతున్నారో వాళ్ళు మాత్రం భుజాన్ని ఎత్తుకొని వెనకాల తిప్పుతుండ్రండి. ప్రెస్ మీట్లు పెట్టి పేపర్లో వేసుకున్నంత మాత్రం పార్టీ ఎదగదు సార్. మీరు ఎదగొచ్చేమో కానీ మీతో పాటు కూడా పార్టీని తీసుకెళ్ళాలని మర్చిపోకండి దయచేసి. మీరు ఈ వీడియోని చూసి అపార్థంగా ఇది చేసుకున్నా ఇబ్బంది ఏం లేదు. కాకపోతే కార్యకర్తలు మాత్రం ఇబ్బంది పెట్టి ఏదో వాళ్ళ ఇచ్చేద్దామని మీరు ప్రయత్నాలు చేయకండి సార్. పార్టీ బాగుంటేనే మీరు బాగుంటారు, మీరు బాగుంటేనే మేము బాగుంటాం. కానీ మీరు ఇవన్నీ డైవర్ట్ చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. సరే అండి, ఉంటాం. ఇవన్నీ గుర్తులో పెట్టుకోండి. నమస్కారం.
జై జనసేన.